Hello guys, welcome back to my channel Saiswathi officials. ఇవాళ మనం మామిడి అల్లంతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు పచ్చిమిర్చి తీసుకొనేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకునేసి మనం పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మనం పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఆయిల్లో పచ్చిమిర్చిని వేసేసుకున్నాం. మామిడి అల్లంని కూడా పీల్ తీసేసి పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా మామిడి అల్లంతో ఏ రెసిపీ చేసినా కూడా మనము మామిడి అల్లంని ఫ్రై కూడా చేయకూడదు, డైరెక్ట్గా అలానే యూస్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఉప్మాలో కానీ చపాతీ, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయొచ్చు ఎవరైనా కూడా. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చిని ఈ విధంగా మన పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసాము బాగా. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే అల్లం, మామిడి అల్లము అన్నీ మనము ఫ్రై చేయకూడదు కాబట్టి ఈ పచ్చిమిర్చిని కూడా మనం మిక్సీ జార్లోకి తీసేసుకొని ఆ మామిడి అల్లంని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్తాను, అవి తప్పకుండా మీరు యాడ్ చేసుకునేసి గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడి అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. ఎక్కడైతే మనం మామిడి అల్లం ఫ్రై చేయకూడదు అని చెప్పాను కాబట్టి మామిడి అల్లంని అలానే మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత లెమన్ జ్యూస్ కూడా ఒక రెండు పెద్ద సైజ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసేసుకొని అందులో సాల్ట్, మీ దగ్గర నిమ్ముప్పు ఉంటే మీరు నిమ్ముప్పు కూడా వేసుకోవచ్చు. మా దగ్గర లేదు కాబట్టి నిమ్ముప్పు ఆ ప్లేస్లో మేము టేస్ట్ సాల్ట్ వేసేసాము. దీన్ని బాగా అంటే మెత్తగా గ్రైండ్ చేయకూడదు, దీన్ని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని మనము పోపు పెట్టుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా మస్ట్ అండ్ should try చేయాల్సిన పచ్చడి అనమాట. అలాగే మామిడి అల్లంతో ఇంకా మనం ఊరబెట్టుకుంటూ ఉంటాం కదా, మామిడి అల్లము పచ్చిమిర్చి, అది నా ఫేవరెట్. సో ఇక్కడైతే మనము తిరువాత పెట్టేసుకోవాలి, పోపు పెట్టుకోవాలి. దానికి గార్లిక్, అలాగే ఆయిల్, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఎండుమిర్చి అవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకొని ఈ పచ్చడిలో వేసేసి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడి అల్లం పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకైనా ఉంటుంది. అది కూడా మనము చల్లారిన తర్వాతనే వేరే బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. జార్లోకి తీసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పచ్చళ్ళలో అన్నంలోకి ప పచ్చడి మనము కాంబినేషన్ బాగుంటుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారంటే ఇంకా వేరే రెసిపీ కూడా మీకు అవసరం లేదు, అంత బాగుంటుంది. సో నాకు మామిడి అల్లం అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడు మా తాత ఉన్నప్పుడు మామిడి అల్లం వస్తుంది అంటే ఎక్కడున్నా పంపిస్తూ ఉన్నారు, అంత బాగుంటుంది. దాంతోపాటు ఈ తంబకాయలన్నీ వస్తాయి కదా, ఇవన్నీ ఊర వేసుకొని తింటూ ఉండే వాళ్ళము. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మంచి పచ్చడితో, మళ్ళీ మంచి వీడియోస్తో, మంచి.